హాయ్ ఫ్రెండ్స్, నేను మా హస్బెండ్ ఇంకా మా హస్బెండ్ వాళ్ళ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే కేరళ అండ్ కొడైకెనాల్ ట్రిప్ అయితే వేశారనమాట. సో ఇది వన్ ఇయర్ బ్యాక్ నుంచి అనుకుంటున్న ట్రిప్ అట్టకేలకి ఫైనల్ గా ఈ నవంబర్కి అయితే మాకు సెట్ అయింది. సో మేము ఇంక ఎర్లీ మార్నింగ్ వైజాగ్ లో సిక్స్ థర్టీకి బయలుదేరి స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా స్టేషన్కి వెళ్ళిన తర్వాత అందరం కూడా ఎవరికి అలాట్ చేసిన సీట్లో వాళ్ళైతే కూర్చున్నాం అనమాట. సో మేమందరం ఒక లెవెన్ మెంబర్స్ కలిసి వెళ్తున్నాం కాబట్టి ఇంకా మేమందరం ఒకే చోట కూర్చునేలాగా ఎవరైనా వస్తే వాళ్ళకి సీట్స్ అడ్జస్ట్ చేసి మేమందరం అయితే ఇంకా సీట్స్ లో సెట్ అయిపోయామన్నమాట. ఇంకా వెళ్ళగానే ఎర్లీ ఇన్ the morning కదా, సెవెన్ థర్టీ కల్లా ట్రైన్ అయితే వైజాగ్ నుంచి స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా అన్నయ్య వాళ్ళందరం మార్నింగ్ మార్నింగే కదా, సో అందరం ఫ్రెష్ ఫేసెస్ తో ఉన్నాం అనమాట. ఇంకా తిను దినేష్ అన్నయ్య. So we are so excited. చాలా ఇయర్స్ తర్వాత మా హస్బెండ్ వాళ్ళ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అందరం కలిసి ట్రిప్ కి అయితే స్టార్ట్ అయ్యాము. సో ట్రైన్ అయితే సెవెన్ థర్టీకి స్టార్ట్ అయిపోయింది. ఇంకా ప్రైసీకి అయితే కొత్తగా ఫ్రెండ్స్ కూడా యాడ్ అయ్యారు. సో ఇంకా మొత్తం పిల్లలందరినీ అయితే పైకి ఎక్కించేసి ఇంకా మేమందరం టిఫిన్స్ అన్ని అయిపోయిన తర్వాత హౌసీ ఆడడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. టైం పాస్ కి ఏదో ఒకటి ఉండాలి కదా, సో ఇంకా అందరం హౌసీ టికెట్స్ తీసుకుని హౌసీ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా గోదావరి వచ్చింది, మేము రాజమండ్రి అయితే క్రాస్ చేసాం హౌసీ స్టార్ట్ చేసేటప్పటికి. ఇంకా మనీ అన్నయ్య, లక్కీ అందరం కలిసి ఇంకా హౌసీ ఆడడం అయితే స్టార్ట్ చేసాం. చాలా సరదాగా ఉంటుంది ఎక్కువ మందితో ఇలా ట్రైన్ లో హౌసీ ఆడుతుంటే. పై పిల్లలు మాత్రం పైనే కూర్చొని వాళ్ళు కూడా టికెట్స్ కావాలని కొద్దిసేపు ఆడుకున్నారనమాట. ఇంకా విజయవాడ వెళ్ళేటప్పటికి వన్ థర్టీ అయిపోయింది. సో హౌసీ ఆడడం ఆపేసి మేము అందరం కూడా లంచ్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మనోజ్ అన్నయ్య అదిగో మా ట్రిప్ ప్లానర్ అనమాట, మధ్యలో కూర్చుని మనోజ్ అన్నయ్య. సో ఇంకా అందరం కలిసి లంచ్ అయితే చేసామన్నమాట. అందరూ కూడా ఒక్కొక్క ఐటమ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ట్రైన్ లో ఫుడ్ అయితే బాగుండదు కదా, సో అందరూ కదా ఒకరు పులిహోర, కర్రీస్, మా ఫ్రెండ్ నళిని అయితే మంచిగా కర్రీస్ తీసుకొని వచ్చింది, రైస్ ఇవన్నీ కూడా. సో ఇంకంతా తినేసిన తర్వాత ఇంకా పిల్లలు కూడా కిందకి దిగి కొద్దిసేపు అయితే ఆడటం స్టార్ట్ చేశారనమాట. ఇంకా అలా లంచ్ అయిపోయిన తర్వాత పిల్లలు మేము అలా కబుర్లు చెప్పుకుంటూ ఆడుకుంటూ చాలా వరకు అయితే టైం స్పెండ్ చేసాము. ఇంకా ట్రైన్ వెళ్తూనే వెళ్తూనే ఉంది. ఎందుకంటే మేము థర్టీన్త్ మార్నింగ్ ట్రైన్ ఎక్కాం, మళ్ళీ ఫోర్టీన్త్ మార్నింగే ట్రైన్ దిగేది. సో ఇంకా మొత్తం ట్రైన్లోనే ఉండాలి కాబట్టి మేము అందరం చాలా మంచిగా అయితే చిల్ అయ్యామన్నమాట. ఇంకా నైట్ అయితే అందరం పడుకున్న తర్వాత కొంతమంది మాత్రం లేచుండి మేమైతే లూడో ఆడుకున్నాము టైం పాస్ కోసం. చాలాసేపు అయితే లూడో ఆడాము. ఇంకా మార్నింగ్ లేవగానే అందరం కూడా మంచిగా ఫ్రెష్ అయిపోయాము. ఇంకా లక్కీ మనీ అన్నయ్య అయితే సద్దు పులిహోర తీసుకొచ్చారు. సో మేము ఇంకా సద్దు పులిహోరనే టిఫిన్ లాగా అందరం కూడా ఫ్రెష్ అయిపోయి టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా తిన నాకు న్యూగా యాడ్ అయిన ఫ్రెండ్ లలిని అనమాట, మా హస్బెండ్ వాళ్ళ చిన్నప్పటి క్లాస్మేటే. సో ఇంక అందరం ఎయిట్ ఎయిట్ నైన్ థర్టీ అయ్యేటప్పటికి ఎర్నాకుళం స్టేషన్లో అయితే మేము అందరం కూడా దిగేసాము. ఇంకా బ్రషెస్ అన్ని చేసి ఫ్రెష్ అయిపోయి టిఫిన్స్ చేసి మేము ట్రైన్ అయితే ఎర్నాకుళం స్టేషన్లో దిగామన్నమాట. సో ఇంకా స్టేషన్లో దిగిన తర్వాత మళ్ళీ ఒకసారి అందరం ఎవరి లగేజ్ ఉందా లేదా అని లగేజ్లన్నీ చెక్ చేసుకున్నాము. సో టెన్ డేస్ ట్రిప్ కాబట్టి అందరికీ హెవీగానే లగేజ్ అయితే ఉందన్నమాట. ఇంకా ట్రిప్ ప్లానర్ మనోజ్ అన్నయ్య అయితే టెంపో కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా టెంపో వచ్చిన తర్వాత మేమందరం కూడా స్టేషన్ నుంచి బయటకు వచ్చేసి ఇంకా మా లగేజ్ అంతా టెంపోలో పెట్టేసుకుని ఎర్నాకుళం నుంచి అలెప్పికి బోట్ హౌస్ బోట్ హౌస్కి అయితే జర్నీ స్టార్ట్ చేస్తాము. ఇంకా పిల్లలు అందరం కూడా మంచిగా ఫ్రెష్గా ఉన్నాం అనమాట. మార్నింగ్ మార్నింగే కదా. సో మేము అందరం హాయ్ హాయ్ అని చెప్పుకుంటూ వీడియోస్ తీసుకుంటూ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదంతా కొచ్చిన్ హార్బర్ అన్నమాట ఇదంతా. సో మేము ఎర్నాకుళం నుంచి బోట్ హౌస్ స్టార్ట్ అలెప్పికి ఈ కొచ్చిన్ మీదుగా వెళ్ళాము. సో ఇంకా జర్నీ అంతా కూడా మంచి వ్యూస్ అన్నమాట. కేరళ అంటేనే మంచి క్లైమేట్ వ్యూస్ ఉంటాయి కదా. సో ఇవన్నీ చూసుకుంటూ మేమైతే జర్నీ స్టార్ట్ చేస్తాము. ఇంకా టెంపోలో అందరం కూడా పాటలు పాడుకుంటూ ఇంకా మీమ్స్ చేసుకుంటూ చాలా సరదాగా అయితే జర్నీ స్టార్ట్ అయింది మాకు. ఇంకా ఎర్నాకుళం నుంచి మేము బోట్ హౌస్కి అయితే ఒక టూ అవర్స్ పట్టింది మేము వెళ్ళడానికి. సో ఇంక అందరం ఆ మంచిగా ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి వెళ్ళాం కాబట్టి ఎవరికైతే నీరసం రాలేదు. సో ఫైనల్ గా మేము బోట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా టెంపో నుంచి కిందకి దిగి మళ్ళీ లగేజ్ చెక్ చేసుకోవడానికే చాలా టైం పట్టేది, ఎందుకంటే అందరికీ ఎక్కువ లగేజ్ ఉండడం వల్ల లగేజ్ మొత్తం చెక్ చేసుకుని సో మేము ఇంకా బోట్ హౌస్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఎవరి లగేజీలు వాళ్ళు తీసుకుని అయితే బోట్ హౌస్కి వెళ్ళిపోతున్నాము. సో ఇదే మేము ఉండే బోట్ హౌస్ అనమాట. సో మేము ఈ బోట్ హౌస్ లో టూ నైట్స్ అయితే స్టే చేసాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ప్రైజీ అన్న వాళ్ళు ఇంకా అందరం కూడా ఎప్పుడు బోట్ హౌస్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోదామా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నాం అనమాట అందరం. నళిని ఇంకా వాళ్ళ పాప లాసియా అందరూ కూడా మంచి ఎక్సైట్ అవుతూ ఉన్నారనమాట. చానాళ్ళకి అందరం కలిసాం కదా. సో అందరం కూడా ఇంకా నేను, ప్రైజీ, మణి అన్నయ్య అందరం కూడా అయితే బోట్ హౌస్కి వెళ్ళాము. టూ డేస్ అయితే అక్కడే స్టే చేసాం. ఇంకా ఈ బోట్ హౌస్ లో మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి ఇవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.